మొత్తం.
ఇప్పుడు 1 ఎకరా 26 సెంట్లు రావాలి. దీని ఈ 1 ఎకరా 26 సెంట్లు, దీని ఒక విలువ దగ్గర దగ్గర 8 కోట్లు ఉంటుంది. 8 కోట్ల ప్రాపర్టీ. ఈ ఖాజా మొయిదీన్ అనే అతను ఇదే కాదు, నా విషయమే కాదు, ఈ సిటీలో ఆయనకు పని లేదు, పాట లేదు. తెల్లవారితే లేస్తానే ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఇలాంటి ఏదైనా వచ్చేటి ఉంటే దాన్ని కబ్జా చేసి, దాన్ని అమ్ముకొని ఆయన బ్రతకడము, ఒక ఈజీగా డబ్బులు సంపాదించడము ఆయన నేర్చుకున్నాడని పత్రికా విలేకరుల ముందు నేను తెలియజేస్తున్నాను. 373/22గా కేసు నమోదైనది. ఈ కేసులకు మేము ఇరువురము, కాసిము అండ్ గంగాధర్, పి చిరంజీవి గారు ఇద్దరు కూడా కోర్టులో హాజరవుతున్నాము. ఈ సమయంలో ఒక రౌడీ షీటర్ ఖాజా మొయిదీన్ అనే అతను మా యొక్క ఈ తకరారులో ఉన్నటువంటి ఈ భూమిలో 10 సెంట్లు ఆయన 6వ నెల, 7వ నెలలో ఈ 24 సంవత్సరము, ఈ సంవత్సరము ఆయన కబ్జా చేసి మరి కొంతమందికి అమ్మడం జరిగినది. పై విషయమై ఇమ్మీడియట్గా మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగినది. మరి పోలీసు వారు అతన్ని పిలిపించి విచారించగా అది నా స్థలం అన్నట్టుగా ఆయన ఒక నకిలీ పత్రాన్ని సృష్టించుకొని వారికి చూపించడం జరిగినది. మరి ఆయనకు ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఎంత చెప్పినా కూడా ఆయన వినడం లేదు. కావున పై విషయమై మేము ప్రైవేట్ కేసు ఆయన మీద వేయడం జరిగినది. ఇప్పుడు ప్రైవేట్ కేసు ఈ 27వ తారీఖు మాకు వాయిదా ఇచ్చినారు, వాయిదా కట్టడానికి కావాల్సి ఉన్నది. కాగా ఇంకొక స్థలం కూడా నాసిర్ అన్న అతను అదే ప్లేస్లోనే, ఆ ఏరియాలోనే 5 సెంట్లు స్థలం నాదని చెప్పేసి ఆయన మొన్న కాంపౌండ్ వాల్ వేయడం జరిగినది. ఆ కాంపౌండ్ వాల్ వేస్తుంటే నేను వెళ్ళి ఆయన ప్రశ్నించి ఆయన వేస్తున్నటువంటి ఆ కాంపౌండ్ వాల్ నేను స్టాప్ చేయడం జరిగినది. ఇకపోతే దానిపైన కూడా మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగినది. దాని మీద వారు ఇంతవరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇకపోతే ఇంకొక స్థలము 210 సర్వే నెంబర్లోనే మేము 1953లో బాలప్పను ఒక వ్యక్తికి మా తాతగారు శ్రీ గోవిందరాజు గారు 8 సెంట్లు విక్రయం చేయడం జరిగినది. 8 సెంట్ల విక్రయం గాను వాళ్ళు 12.5 సెంట్లు విభాగాలు వేసుకున్నారు. అందులో మాకు 4.5 సెంటు స్థలం రావాల్సి ఉన్నది. ఈ స్థలం విషయంలో కూడా మేము 2017లో సివిల్ కోర్టు నందు కేసు వేయడం జరిగింది. కబ్జా చేసి ఉండేది. అది కూడా దగ్గర దగ్గర 25 లక్షలు, 30 లక్షలు వాల్యూ ఉంది. ఆయన కబ్జా చేసి కూర్చున్నాడు. ఆయనకు ఎలాంటి అర్హత లేదు. ఆయన ఈ ఖాజా మొహిద్దీన్, మన కాంట్రాక్ట్ మొహిద్దీన్ సాబ్ కానీ, అబ్దుల్ రౌఫ్ కానీ, మరి అబ్దుల్ జలీల్ కానీ, ఈయనకు ఎలాంటి సంబంధం లేదు. ఈయన దౌర్జన్యంతో, దౌర్జన్యం చేసి, రౌడీజం చేసి, ఆ యొక్క 10 సెంటు కోర్టులో నడుస్తున్నటువంటి ఒక కేసును, ఆ ల్యాండ్ కేసును ఇప్పుడు మాకు సర్వే నెంబర్ 210 9 ఎకరాల 70 సెంట్లకు మా తాతగారైన క్రీస్తుశేషు ఎస్ గోవిందరాజులు గారు మాకు పెద్ద తాతగా ఉన్నారు. మరియు ఇంకా ఇద్దరు తాతలు సింగారవేలు, ఆరుముగం, వీరి ముగ్గురికి ఆ యొక్క సర్వే నెంబరు 99 ఎకరాల 70 సెంట్లలో 4 ఎకరాల 50 సెంట్లు, 4 ఎకరాల 50 సెంట్లు ఇరువురికి సరి సమానంగా 1954లో ఒక విభాగ దస్తావేజులో ఆయన వారికి, వారి ఇరువురికి పంచడం జరిగినది. 1 ఎకరా 25 సెంట్లు, 23 సెంట్లకు గాను 2 ఎకరాల 50 సెంట్లు వాళ్ళు ఆక్రమించడం జరిగినది. పై కబ్జా జరిగిన ల్యాండ్పై మేము 2015 నుండి పోరాటం చేస్తున్నాము. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన గుత్తి సిఐ గారికి, ఇలా అందరికీ మేము కంప్లైంట్ చేసుకుంటూ వెళ్తున్నాము. అయినప్పటికీ కూడా మాకు సరైన న్యాయం జరగలేదు.